చెల్లెని చేస్తాను.
మరి పోస్తుంది అది. ఏ ముందు పోతానే.
ఉరికిపోతుంది.
చూడ తర్వాత మీరే బాధపడతారమ్మా దాని గురించి తెలియనప్పుడు. ఎందుకంటే వాడుకొని నష్టపోయేది మీరే, మేము కాదు కదా. అందుకని మేము చెప్పడం వరకు మా బాధ్యత అంతే.
అదే పట్టుకే
అందరిని బతిలాడేం చెప్పాం.
మనమేసి మనం బట్టలు కాదు.
ఇక్కడ ఏమున్నదమ్మా, రెండు వాడినాం కదా,
మనం మనమేమో లైజాల్ వాడతాం, అట్లనే ఉన్నది. వాళ్ళ లిక్విడ్ పోయంగానే వైట్ వాటర్ అయింది,
ఇది మీరు ఇక్కడ వాడుతున్నాం.
బయటకు పోతుంది.
ఇక్కడ నేను ఇక్కడ ఏమైనా కలిపినా, నేనేమన్నా ఏమన్నా చేసిందా, మంత్రం వేసిందా, ఏమన్నా చేసిందా?
తెల్లగా వచ్చింది.
ఏం చేయలే కదా. మరి అయ్యగారు కదా నువ్వు మంత్రం గిట్ల వేసినా కావచ్చు అంటారు కదా మీరు. మరి నేను మంత్రం గిట్ల ఏం వేయలే కదా.
కాదు, మన ఇంటి బల్ల క్లీన్ చేసుకునే ఫ్లోర్
ఇంట్లో ఫ్లోర్ కడుక్కోవడానికి, క్లీన్ చేయడానికి, నీ మరకలు పోవడానికి ఈ విధంగా పనిచేస్తుంది.
ఫ్లోర్ తుడవడానికి.
ఇది మనకేమో లైజాల్ వేసిన బాపద్ది, ఇదేమో వెస్టేజ్ కంపెనీ వేసిన బాపద్ది. ఏ విధంగా ఉందమ్మా? ఇది వేసిన బాపద్ది ఎట్లా ఉన్నది అట్లనే ఉన్నది.
అవును.
ఇది మాత్రం మళ్ళీ వాటర్ ఎట్లయిందో అట్లయింది. అంటే
దీంట్లో పోయండి మామయ్య.
అయితే ఈ విధంగా చెప్తే ఏమవుతుందమ్మా అంటే మనకు ఎన్ని చెప్పినా అర్థం కాదు, అంతా ఏదో ఉన్నది ఏదో ఉన్నది అనుకుంటాం మనం. సరే అది పక్క పెట్టేస్తే దీనివల్ల లాభం ఏంది నష్టం ఏంది చెప్తాను నీకు. నేను రెండే విషయాలు చెప్తా. ఈ బయట కొనుక్కున్న ఇది ఉన్నది ఇప్పుడు ఏది, ఇగో ఇది లైజాల్ వేసి బట్టలు పిండేదో లేదా బోలు మీద ఇంపదో ఉంటే కదా వేసి రాకుదమ్మా, రాకాల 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 అప్పుడు తెల్లగా కావాలి. మరి ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎంతసేపు రాకలో మీతో రాకిస్తా రాకితే చూద్దాం. సరే ఇది పక్కన పెడదాం, కొంచెం మీకు మురికి కనబడాలి కదా, మురికి ఏమున్నది, ఇంకోటి ఇదిగో ఇది ఉన్నది.
ఇగో ఇక్కడ, ఇక్కడికి రండి ఆంటీ ఒకసారి.
ఒకసారి కొంచెం దగ్గర రండి, దగ్గరకు వస్తే ఒకరు ఎవరైనా ఒకరు రండి,
రండి ఆంటీ, రండి
రండి అమ్మా.
రండి.
ఎందుకంటే ఇప్పుడు నేను నేను చేస్తే ఏమైందంటే అయ్యగారు మంత్రం తూతు మంత్రం కూడా తూతున్నాడు, ఆ మంత్రం పవర్ కాదు పోతుంది కావచ్చు.
మీకే అది ఇది పట్టుకోండి,
కింద పెట్టు, కింద పెట్టు. ఎంత వేస్తాం చూడు, ఎంత వేసినామా?
ఒక చుక్క పోయండి అంతే.
ఒక డ్రాపే
అంతే అంతే పడదుగా.
రాకండి,
బాగా రాలి, చింతపండు రాసి రాగాలి. మరి అట్లా రాకనే మరి పని చేస్తుంది, లేకపోతే పని చేయదు. మరి అవును అవును.
తీస్తా.
చింతపండు వేసినావా, నిమ్మకాయ పెట్టినావా, ఏం పెట్టినావు?
లిక్విడ్
ఏం లిక్విడ్? వెస్టేజ్ కంపెనీ వాళ్ళ
Vestige liquid.
Company వల్ల లిక్విడ్
లిక్విడ్. దానివల్ల ఒక్క డ్రాప్ వేస్తేనే తల తల మెరిసిపోతుంది. మరి దీంట్లో మంత్రం ఉన్నదా, మాయ ఉన్నదా?
ఒకసారి వాళ్ళకి చూపించుకోండి ఆంటీ,
అందరికీ
అంటే ఒరిజినల్ కాబట్టి అట్లుంది. ఇంక మరి ఇంకా
మేము చెప్పేది అదే, ఒరిజినల్ ఉంటే అన్ని వాడమని చెప్తున్నాం.
కెమికల్ లేకుండా.
పైసలు ఖర్చు పెట్టుకోకండి, ఇబ్బంది పడకండి, దీంట్లో వస్తువులు కొనుక్కోండి, ఆదాయం పెంచుకోండి అని చెప్తున్నాం. కొత్తది కొన్నట్టు ఉంటుందమ్మా.
ఇంకా ఉంది చేతికి.
చెయ్యి కూడా ఏమైనా అయిందా?
మంట గిట్లా మండుతుందా?
మంట గిట్లా ఏమైనా ఉన్నదా? ఏముండదు, బ్రహ్మాండంగా ఉంటుంది.
చల్లగుందా చెయ్యి?
ఒకటే చుక్క పడుతుంది. ఈ విధంగా మన దగ్గర దొరికే వస్తువులన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయమ్మా. టీ పొడి తాగడం వల్ల కనీసం మీరు పొద్దున తింటే సాయంత్రం దాకా కూడా ఆకలి కాని వాళ్ళు చూసినావా, ఆ టీ తాగడం వల్ల రెండు పూటలు అన్నం తినాలనిపిస్తుంది. టీ పౌడర్ తోటి లోపల మొత్తం జీర్ణం అయిపోయి మొత్తం ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆకలి ఆకలి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, టీ తాగ దేనికోసం తాగుతారు? ఈయన మాత్రం వందలకెళ్ళి పది రూపాయలు రిటర్న్ తక్కువ చేసి తొంభై రూపాయలు వేయమంటాడు. అంటే ఇక్కడ తగ్గిందా లేదా? ఫస్ట్ ఒక్క వస్తువు తీసుకున్నా కూడా నువ్వు ఇవన్నీ కొనమంటలే నేను, ఒక్క వస్తువు కొన్నానికి ఎంబడి అక్కడ పది రూపాయలు తగ్గిందా లేదా? ఇట్లా నీకు ఇలా ఏమైతే నీకు ఇంట్లో అవసరమైన వస్తువులు ఉంటాయో, పేస్ట్ అయిపోతుంది అవసరమేనా, టీ పొడి అయిపోతుంది అవసరమేనా, నూనె అయిపోతుంది అవసరమేనా, షాంపూ అయిపోతుంది అవసరమేనా, సబ్బు అయిపోతుంది అవసరమేనా? ఇట్లా నీకు అయిపోయినాయి, నీకు అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకో. అన్ని బలవంతంగా ఇన్ని వేలు పెట్టి కొనుక్కో, ఐదు వేలు పెట్టు, పదివేలు పెట్టు చెప్పట్లేదు కంపెనీ. నీకు ఏది కావాలనో అదే కొనుక్కో అని చెప్తుంది. ప్రతి ఒక్కటి కొనేది మాత్రం ఇందులోనే కొనుక్కో. నీకు ఒక ఐడి నెంబర్ ఇస్తుంది, ఆ ఐడి నెంబర్ ద్వారా తీసుకుంటే నీకు ఎంబడే పర్సంటేజ్ వస్తుంది. బ్యాంకులో నీకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ రిటర్న్ ఇంకా పడతా ఉంటాయి. దాని టార్గెట్ ఫిలప్
తెలియదా అన్న?
ఈ పిల్ల పేరు వాడితేనే తెల్లగైందని పెట్టింది.
వదిన, నీకు గ్యాస్ ప్రాబ్లం. పిల్లకి ఫోన్ చేసి ఈ ఫోటో దానికి పెడతా తీసుకోమంటే మీరు తీసుకో. అది మింగినాక ఏడు నువ్వు ఇంట్లో ఉంటే అదెందుకు మింగిన అరుతురు. ఈ ఫోటో పెడతా అంటే నేను నువ్వు చెప్తే ఇష్టమా?
నీళ్ళలో తాగింది కదా.
అంటే టీ పౌడర్ వాడతా అంటుంది.
నేను చెప్పాలి. అది బుజ్జి ఫోటో పెడతా, ఇది తాగొచ్చు అంటే తాగు.
టీ పౌడర్ అదే గ్యాస్ లేని
అదే పేరేం
పెరగండి మంచిగా మీరు పెట్టుకుంటారు కదా పొద్దున్నే స్నానం చూడు, మీ మీ ఫేస్లు ఎట్లా తయారవుతాను చూడండి.
మేడమా నీకు బాగాలేదంటే నేను
ఇక అంటే నేను ఓపెన్ చెప్తానమ్మా మీకు విషయం.
మనం గవినేర్లు
అదే
మనకు మనం వాడే కంపెనీ ఇది, మనం మనం వాడేది ఇట్లా ఎట్లున్నది ఇప్పుడు దాని పరిస్థితి ఏ విధంగా అయింది?
అన్ని కెమికల్ అక్క, మీరు ఒకసారి
ఇప్పుడు నువ్వు తీసుకున్నది
తిరుపతి కంటే మనం ఎక్కువ.
ఇది
ఇది ఇది
తిరుపతి సూదులు వేసుకోలేదంట.
ఏమవుతుందమ్మా? ఏమైనా అవుతుందా?
వేసుకోలేదు.
మెల్ట్ అయిపోతుంది దీంట్లో.
ఓ శేఖరు మన అమెరికాలో
ఇది ఏమవుతుందంటే ఇగో ఎట్లున్నది నీది, నీకే నీ చేయి మీద చూపిస్తున్నా నీకు. స్మూత్ ఉన్నదా లేదా? ఇది ఎట్లున్నది? గడ్డలు గడ్డలు ఉన్నదా లేదా? అంటే నీ ముఖం కూడా అట్లా పగులుతుంది లోపట. అది తెలియక మనం ఫెరానాలు పూసుకుని అబ్బా అందంగా ఉన్న మంచిగా పైనే కనబడుతుంది, లోపల తింటా ఉంటది, అది తెలియదు ఎవరికి. ఇది లోపల దాకపోతే చర్మాన్ని కాపాడుతుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫేర్ అండ్ లవ్లీకి దానికి డిఫరెన్స్. ఇవన్నీ మీకు అర్థం కాదు, ఎందుకంటే ఏదో చెప్పడానికి వచ్చింది వీళ్ళు అనుకుంటారు, కానీ మీకు ఏదైనా మీకోసమే, ఆరోగ్యం కాపాడడం కోసం, మీ గురించి చెప్పడం కోసమే మేము వచ్చినాం. డబ్బులు కాదు, ఆరోగ్యం ముఖ్యమా డబ్బులు ముఖ్యమా? ఇప్పుడు అది చూసి చెప్పండి. ఇక క్యాప్సూల్ అంటే ఒక టాబ్లెట్ రూపంలో తయారైంది. దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, ఎన్ని నష్టాలు ఉన్నాయని మీకు కూడా తెలియాలి. బయట వాటి ద్వారా వేసుకునే టాబ్లెట్ వల్ల నష్టం ఏంది? అవునండి, ఇక్కడ ఉండండి. బయట తీసుకో చూడండి, నష్టం ఏంది, బయట వాటితో నష్టం ఏంది, దీనివల్ల లాభం ఏంది అనేది మీకు చూపించిన తర్వాత చెప్తాను.
మా బొమ్మ.
మీది ఏంటిదమ్మా?
అది అది ధర్మాకోల్ షీట్ కదా.
పట్టుకొని చూడు, నీకు డౌట్ రా చూడంట.
ఆ, అదే ఆ, కాదు, అదే అర్థమై ఆ, అవును అర్థమైతే చూస్తాంటేనే కానీ
అదే రా చెప్తాను, థర్మోకోల్ షీట్ నేను తర్వాత చెప్తాను, చూడు అన్న ఒకసారి చూస్తే మంచిగా మంచిగా. ఇగో కనబడుతుందా? పడ్డది ఏమన్నా దాని మీద?
పడ్డది పడ్డది.
పడ్డది
ఒక డబ్బు
పడ్డా పడ్డదా? పట్టుకో.
కరుగుతుంది.
చాలా
దగ్గరకైతే.
ఎవరమ్మా?
మరి కాలు నొప్పులు ఏమన్నా అడుగు. అంటే నాకు చేస్తలేవులే.
ఒకటే చుక్క వేసినా కదా, ఒకటే చుక్క వేసింది. అంటే ఇప్పుడు ఇది ఎంత చాలా ఉన్నది కదా, మరి ఒకటే చుక్క మనం వేసుకున్నదా?
అదే ఒకసారి ఆ మనిషి దాకా వంగినట్టు నడుస్తుంది.
ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. దాని పరిస్థితి ఏందమ్మా?
స్టెప్ అవుతుంది ఇంకే మరి దగ్గర దగ్గరికి అయిపోతుంది.
దగ్గర కదా ఏమవుతుంది అది?
కరుగుతుంది.
ముసుకపోవడం కాదు, అది గమనించు, కరిగిపోతుంది అంటే గ్యాస్ కాదు.
అదే కరుగుతుంది అంటే గ్యాస్ని కూడా అట్లా కరిగిస్తుందా?
నేను చెప్తాను, దాని గురించి చెప్తా. ఇదైతే నీకు అర్థమైంది కాన్సెప్ట్, కరిగిపోతుందని చెప్పేసి నీకు అర్థమవుతుంది.
కొలెస్ట్రాల్
ఇది ఇంకొక రెండు చుక్కలు అయితే పూర్తిగా ఆటోమేటిక్గా ఏం కనపడకుండా పోతుంది.
వేయండి.
ఫోన్లు వస్తా ఉన్నాయి ఇంకా.
చేయమంటారు.
కరిగిపోతుంది.
పోనీ.
అది తెచ్చుకుని మొన్న సాగే గ్యాస్ తెచ్చుకున్నాడు.
ఉన్నది ఏమన్నా అంటే ఇది భూమిలో పెట్టినా కూడా కరగదమ్మా.
అవును.
కరుగుతుందా? కరగదు. ఇప్పుడు మరి ఇది ఒక చుక్క వేయగానే కరిగిందా లేదా? అయితే దీన్ని ఏం చేయాలో తెలుసా? ఈ వాటర్ తాగేటే కదా. ఇగో ఇది ఉందా కదా, మరి నీకు ఏమైనా భయం అవుతుందా? నేను వేసుకుంటా, అందుకని నేను వేసుకుంటా. ఓకే అమ్మా, చేయరా,
మంచిది ఆరోగ్యానికి.
రాసుకో. ఏమైనా మంట అవుతుందా?
మంటగా ఏం లేదమ్మా.
వాసన చూడు,
అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ వాసన.
దాని దాని గింజల వాసన వస్తుంది అన్నట్టు, మధ్యలో గింజల వాసన వస్తుంది. అంటే నీకు ఎప్పుడు దాని మీద అనుభవం లేదు కాబట్టి తెలియదు. ఒకసారి అనుభవం ఇంకోసారి అలా చూసినప్పుడు నీకు తెలిసిపోతుంది దాని స్మెల్ ఏందన్నది. ఇట్లా మన ఒంటిలో ఉన్న కొవ్వు అంతా కరగదీస్తుంది. వెయిట్ లాస్, బరువు ఉన్న వాళ్ళు.